వీడియో స్టార్ట్ చేసే ముందు ఇంకెవరైనా కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. virat kohli అనుష్క దంపతులకు గతంలో ఒక పాప వామిక ఉంది. అయితే రీసెంట్గా వీరిద్దరూ మరోసారి తల్లిదండ్రులు కాబోతున్నారు అంటూ చాలా రోజుల నుంచి రూమర్స్ వస్తున్నాయి. అయితే ఇవి రూమర్సా లేకపోతే నిజమా అనే విషయాన్ని ఇప్పటిదాకా వీరిద్దరూ ఎక్కడా ధృవీకరించలేదు. అయితే గత కొద్ది కాలంగా వీరిద్దరూ కూడా లైమ్లైట్కి చాలా దూరంగా ఉంటున్నారు. అంటే ఎక్కడ కూడా పబ్లిక్ అపియరెన్సెస్ చేయట్లేదు. ఎక్కడన్నా అక్కడక్కడ కనిపించినా కూడా ఎక్కడ కూడా ఫొటోస్కి కానీ ఎక్కడ స్టిల్స్ కానీ ఇవ్వటం చేయట్లేదు. అలానే ఈ మధ్య రామ మందిర్ ఓపెనింగ్కి కూడా వీరిద్దరికి ఇన్విటేషన్ వచ్చినా కూడా వీరిద్దరూ అటెండ్ అవ్వకపోయేసరికి అనుష్క త్వరలోనే తల్లి కాబోతుంది అంటూ చాలా రూమర్స్ బయటికి వచ్చాయి. అయితే వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పెడుతూ అనుష్క అలానే virat kohli దంపతులు ఈ ఫిబ్రవరి 15వ తారీఖున ఒక బాబుకి జన్మనిచ్చినట్లు వామికాస్ లిటిల్ బ్రదర్ అంటూ ఆ బాబు పేరు అక్కయ్ అంటూ తమ సోషల్ మీడియాలో వెల్లడించారు. అలానే ఈ టైంలో తమకు ప్రైవసీ ఎంతో ముఖ్యమంటూ కూడా కోరారు. అలానే ఈ బాబు లండన్లో పుట్టినట్లుగా ఒక వార్త నెట్టింట్లో వైరల్ అవుతుంది. కానీ దాని గురించి ఏమీ కూడా virat kohli దంపతులు ప్రస్తావించలేదు. సో మన ఛానల్ తరపు నుంచి కూడా విరాట్ దంపతులకు కంగ్రాచులేట్ చేసేద్దాం. అలానే welcome to little Akai. So మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. Thanks for your love and support.